ఓం శాంతి. ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీ సమయం చాలా విలువైనది. అందుకే వ్యర్థమైన విషయాలలో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ప్రశ్న: మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు తండ్రి ద్వారా ఏ శ్రీమతం లభించింది? జవాబు: పిల్లలు, మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు కావున ఏ రకమైన ఆసురీ స్వభావము ఉండకూడదు. రెండు, ఎవరిపైనా క్రోధం చేయకూడదు. మూడు, ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకూడదు. నాలుగు, ఎటువంటి వ్యర్థమైన విషయాలను చెవుల ద్వారా వినకూడదు. బాబా శ్రీమతం ఏమిటంటే చెడును వినకండి. ఓం శాంతి. పిల్లలైన మీరు కూర్చోవడం చాలా సాధారణమైనదే. మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు. అడవిలోనైనా కూర్చోండి, పర్వతంపైనైనా కూర్చోండి, ఇంట్లోనైనా కూర్చోండి, లేక కుటీరంలోనైనా కూర్చోండి. మీరెక్కడైనా కూర్చోవచ్చు. ఇలా కూర్చోవడం ద్వారా పిల్లలైన మీరు ట్రాన్స్ఫర్ అవుతారు. ఇప్పుడు మనం మనుషులము, భవిష్యత్తులో దేవతలుగా అవుతున్నాము, మనం ముళ్ల నుండి పుష్పాలుగా అవుతున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు. బాబా తోట యజమాని కూడా మరియు తోటమాలి కూడా. మనం తండ్రిని స్మృతి చేయడం ద్వారా మరియు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిప్పడం ద్వారా ట్రాన్స్ఫర్ అవుతున్నాము. ఇక్కడైనా కూర్చోండి, లేక ఎక్కడైనా కూర్చోండి. మీరు ట్రాన్స్ఫర్ అవుతూ అవుతూ మనుషుల నుండి దేవతలుగా అవుతూ ఉంటారు. మేమిలా అవుతున్నాము అని బుద్ధిలో లక్ష్యం ఉద్దేశం ఉంది. ఏ పనులు చేసుకుంటున్నా, రోటీ చేస్తున్నా బుద్ధిలో కేవలం తండ్రిని స్మృతి చేయండి. నడుస్తూ తిరుగుతూ అన్నీ చేస్తూ కేవలం స్మృతిలో ఉండండి అని పిల్లలకు శ్రీమతం లభిస్తుంది. తండ్రి స్మృతి ద్వారా వారసత్వం కూడా గుర్తుకొస్తుంది. ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా గుర్తుకొస్తుంది. ఇందులో ఇంకే కష్టముంది? ఏమీ లేదు. మనం దేవతలుగా అవుతాం కావున ఎటువంటి ఆసురీ స్వభావము కూడా ఉండకూడదు. ఎవరిపైనా క్రోధం చేయకూడదు, ఎవరికి దుఃఖం ఇవ్వకూడదు, ఎటువంటి వ్యర్థమైన విషయాలను చెవుల ద్వారా వినకూడదు. కేవలం తండ్రిని స్మృతి చేయండి. ప్రాపంచిక పరచింతన విషయాలనైతే ఎన్నో విన్నారు. అర్ధకల్పం నుండి ఇవి వింటూ వింటూ మీరు కిందకు పడిపోయారు. ఇప్పుడు తండ్రి అంటారు, ఇక ఈ పరచింతన చేయకండి. ఫలానా వారు ఇలా ఉన్నారు, వీరిలో ఇది ఉంది అంటూ ఎటువంటి వ్యర్థమైన విషయాలను మాట్లాడకూడదు. అది మీ సమయాన్ని వ్యర్థం చేసుకోవడమే.
మీ సమయం చాలా విలువైనది. చదువు ద్వారానే మీ కళ్యాణం జరుగుతుంది. దాని ద్వారానే పదవిని పొందుతారు. ఆ చదువులో ఎంతో కష్టపడవలసి వస్తుంది. పరీక్షలో పాస్ అయ్యేందుకు విదేశాలకు వెళ్తారు. మీకైతే ఎటువంటి శ్రమను ఇవ్వరు. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి అని తండ్రి ఆత్మలకు చెప్తారు. ఒకరెదురుగా ఒకరిని కూర్చోబెడతారు. అప్పుడు కూడా తండ్రి స్మృతిలో ఉండండి. స్మృతిలో కూర్చుంటూ కూర్చుంటూ మీరు ముళ్ల నుండి పుష్పాలుగా అవుతారు. ఇది ఎంత మంచి యుక్తి! కావున తండ్రి శ్రీమతంపై నడవాలి కదా. ప్రతి ఒక్కరికి వేరువేరు రోగాలు ఉంటాయి. ప్రతి రోగం కొరకు సర్జన్ ఉన్నారు. గొప్ప గొప్ప వ్యక్తులకు ప్రత్యేకమైన సర్జన్లుంటారు కదా. మీకు ఎవరు సర్జన్గా అయ్యారు? భగవంతుడు. వారే అవినాశి సర్జన్. వారంటారు, నేను మిమ్మల్ని అర్ధకల్పం కొరకు నిరోగులుగా తయారు చేస్తాను. కేవలం నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మీరు ఇరవై ఒక్క జన్మల కొరకు నిరోగులుగా అవుతారు. ఇది గుర్తుంచుకునేందుకు కొంగుముడి వేసుకోవాలి. స్మృతి ద్వారానే మీరు నిరోగులుగా అవుతారు. మళ్ళీ ఇరవై ఒక్క జన్మల వరకు ఎటువంటి రోగమూ ఉండదు. ఆత్మైతే అవినాశి అయినదే, కేవలం శరీరమే రోగగ్రస్తంగా అవుతుంది. కాని అనుభవించేదైతే ఆత్మే కదా. అక్కడ అర్ధకల్పం మీరెప్పుడూ రోగగ్రస్తులుగా అవ్వరు. కేవలం స్మృతుల తత్పరులై ఉండండి. సేవనైతే పిల్లలు చేయవలసిందే. ప్రదర్శనలో సేవ చేస్తూ చేస్తూ పిల్లల గొంతులు ఎండిపోతాయి. కొందరు పిల్లలు మేం సేవ చేస్తూ చేస్తూ బాబా వద్దకు వెళ్ళిపోతాము అని భావిస్తారు. ఈ సేవా విధానం కూడా చాలా బావుంది. ప్రదర్శనలో కూడా పిల్లలు అర్థం చేయించాలి. ప్రదర్శనలో మొట్టమొదట ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూపించాలి. ఇది ఏ వన్ చిత్రము. భారత్లో నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం తప్పకుండా వీరి రాజ్యం ఉండేది. అపారమైన ధనం ఉండేది. పవిత్రత, సుఖశాంతులన్నీ ఉండేవి. కాని భక్తి మార్గంలో సత్యుగానికి లక్షల సంవత్సరాలు చూపించారు. కావున ఏ విషయమైనా ఎలా గుర్తుకు రాగలదు? ఈ లక్ష్మీనారాయణలది ఫస్ట్ క్లాస్ చిత్రము. సత్యుగంలో పన్నెండు వందల యాభై సంవత్సరాలు వీరి వంశం రాజ్యం చేసింది. ఇంతకుముందు మీకు కూడా తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు స్మృతిని కలిగించారు. మీరు మొత్తం విశ్వంపై రాజ్యం చేశారు. మీరది మర్చిపోయారా? ఎనభై నాలుగు జన్మలు కూడా మీరే తీసుకున్నారు.
మీరే సూర్యవంశీలుగా ఉండేవారు. పునర్జన్మలైతే తీసుకుంటూనే ఉంటారు. ఎనభై నాలుగు జన్మలను మీరెలా తీసుకున్నారు? ఇది అర్థం చేసుకోవాల్సిన చాలా సింపుల్ విషయం. కిందకు దిగుతూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి పైకెక్కే కళలోకి తీసుకువెళ్తారు. నీవు ఉన్నతిలోకి వెళ్లే సమయంలో నీ కారణంగా సర్వులకు మేలు జరుగుతుంది అని గానం కూడా చేస్తారు. ఇంకా శంఖం మొదలైన వాటిని మోగిస్తారు. హాహాకారాలు జరుగుతాయని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. పాకిస్తాన్లో ఏం జరిగిందో చూడండి. అందరి నోటి నుండి ఓ భగవంతుడా, ఓ రామా, ఇప్పుడేం జరుగుతుంది అన్న మాటే వెలువడేది. ఇప్పుడు ఈ వినాశనమైతే చాలా పెద్దది. ఆ తర్వాత జయ జయకారాలు జరుగుతాయి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ అనంతమైన ప్రపంచం ఇప్పుడు వినాశనమవ్వనున్నది. అనంతమైన తండ్రి అనంతమైన జ్ఞానాన్ని మీకు వినిపిస్తారు. హద్దులోని విషయాలైన చరిత్ర భౌగోళికాలను గురించి మీరు వింటూ వచ్చారు. లక్ష్మీనారాయణలు రాజ్యం ఎలా చేశారు అన్నది ఎవరికీ తెలీదు. వీరి చరిత్ర భౌగోళికాలను గురించి ఎవరికీ తెలీదు. వీరు ఇన్ని జన్మలు రాజ్యం చేశారు అని మీకు బాగా తెలుసు. ఆ తర్వాత మిగిలిన ధర్మాలుంటాయి. దీనిని ఆధ్యాత్మిక జ్ఞానం అంటారు. దీనిని ఆత్మిక తండ్రి కూర్చుని పిల్లలకి ఇస్తారు. అక్కడైతే మనుషులు మనుషులను చదివిస్తారు. ఇక్కడ ఆత్మలైన మనల్ని పరమాత్మ తమ సమానంగా తయారు చేస్తున్నారు. టీచర్ తప్పకుండా తమ సమానంగానే తయారు చేస్తారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని నాకన్నా కూడా ఉన్నతమైన వారిగా డబల్ కిరీటధారులుగా తయారు చేస్తాను. స్మృతి ద్వారా ప్రకాశ కిరీటం లభిస్తుంది. మరియు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీకు కర్మ, అకర్మ, వికర్మల గతులను కూడా అర్థం చేయించారు. సత్యుగంలో కర్మలు అకర్మలుగా ఉంటాయి. రావణ రాజ్యంలో కర్మలు వికర్మలుగా ఉంటాయి. మెట్లు దిగుతూ వస్తారు. కళలు తగ్గుతూ తగ్గుతూ కిందకు దిగవలసిందే. ఎంత అశుద్ధంగా అయిపోతారు. అప్పుడు తండ్రే వచ్చి భక్తులకు ఫలాన్ని ఇస్తారు. ప్రపంచంలో అందరూ భక్తులే. సత్యుగంలో భక్తులెవ్వరూ ఉండరు. భక్తి మార్గం ఇక్కడే ఉంది. అక్కడైతే జ్ఞాన ప్రారబ్ధం ఉంటుంది.
మనం తండ్రి నుండి అనంతమైన ప్రారబ్ధాన్ని తీసుకుంటున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఎవరికైనా మొట్టమొదట ఈ లక్ష్మీనారాయణ చిత్రంపై అర్థం చేయించండి. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది. విశ్వంలో సుఖశాంతులు, పవిత్రత అన్నీ ఉండేవి. ఇంకే ధర్మము ఉండేది కాదు. ఈ సమయంలోనైతే అనేక ధర్మాలున్నాయి, కానీ ఆ మొదటి ధర్మం లేదు. ఆ మొదటి ధర్మం మళ్లీ తప్పకుండా రావాలి. ఇప్పుడు తండ్రి ఎంత ప్రేమగా చదివిస్తారు. యుద్ధం యొక్క విషయమేమీ లేదు. ఇది బికారీ జీవితం, పరాయి రాజ్యం. మనదంతా గుప్తమైనదే. బాబా కూడా గుప్తమైన వారే. వారు కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఆత్మే అన్నీ చేస్తుంది. శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఆత్మ ఇప్పుడు దేహాభిమానంలోకి వచ్చింది. ఇప్పుడు తండ్రి అంటారు, దేహీ అభిమానులుగా అవ్వండి. తండ్రి వేరే ఏ కష్టాన్ని కొద్దిగా కూడా ఇవ్వరు. తండ్రి గుప్త రూపంలో వచ్చినప్పుడు పిల్లలైన మీకు గుప్త దానంగా విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తారు. మీదంతా గుప్తమైనదే. అందుకే ఆచారం రూపంలో కన్యకు కట్నం ఇచ్చేటప్పుడు దానిని గుప్తంగానే ఇస్తారు. వాస్తవానికి గుప్తదానం మహాపుణ్యమని గానం చేస్తారు. ఇద్దరు ముగ్గురికి తెలిస్తే ఆ శక్తి తగ్గిపోతుంది. తండ్రి అంటారు, పిల్లలు, మీరు ప్రదర్శనలో మొట్టమొదట ఈ లక్ష్మీనారాయణల చిత్రంపై అందరికీ అర్థం చేయించండి. విశ్వంలో శాంతి ఏర్పడాలని మీరు కోరుకుంటున్నారు కదా, కానీ అది ఎప్పుడుండేది? ఇది ఎవరి బుద్ధిలోనూ లేదు. సత్యుగంలో పవిత్రత సుఖశాంతులన్నీ ఉండేవని ఇప్పుడు మీకు తెలుసు. ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని తలుచుకుంటారు కూడా, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఎవరికి ఏదొస్తే అదనేస్తారు. అర్థమేమీ లేదు. ఇది డ్రామా. మేం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టి వస్తామని మధురాతి మధురమైన పిల్లలకు బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. ఇప్పుడు తండ్రి పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకు వచ్చారు. తండ్రి స్మృతిలో ఉంటూ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. ముళ్ల నుండి పుష్పాలుగా అవుతారు. ఆ తర్వాత మనం చక్రవర్తి రాజులుగా అవుతాం. అలా తయారు చేసేవారు తండ్రే. ఆ పరమ ఆత్మ అయితే సదా పవిత్రమైన వారే.
పవిత్రంగా తయారు చేయడానికి వారే వస్తారు. సత్యుగంలో మీరు సుందరంగా అవుతారు. అక్కడ సహజ సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. ఈ రోజుల్లోనైతే కృత్రిమమైన అలంకరణ చేసుకుంటూ ఉంటారు కదా. ఎలాంటి ఫ్యాషన్లు వెలువడుతూ ఉన్నాయి, ఎలాంటి డ్రెస్లు వేసుకుంటూ ఉంటారు. ఇంతకు ముందు ఎవరి దృష్టి పడకూడదని స్త్రీలు ఎంతగానో పరదాలో ఉండేవారు. ఇప్పుడైతే పరదా తెరిచేశారు. ఇక ఎక్కడ పడితే అక్కడ అశుద్ధత పెరిగిపోయింది. తండ్రి అంటారు, చెడు వినకండి. రాజులో శక్తి ఉంటుంది. ఈశ్వరార్థం దానం చేస్తే అందులో శక్తి ఉంటుంది. ఇక్కడైతే ఎవరిలోనూ శక్తి లేదు. ఎవరికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. మనుషులు చాలా అశుద్ధంగా ఉన్నారు. మీరు చాలా సౌభాగ్యశాలులు, ఎందుకంటే నావికుడు మీ చేతిని పట్టుకున్నారు. మీరే కల్పకల్పము నిమిత్తులవుతారు. మొదట ముఖ్యమైనది దేహాభిమానమని, దాని తర్వాతే అన్ని భూతాలు వస్తాయని మీకు తెలుసు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇందులో కష్టపడాలి. ఇది చేదు మందేమీ కాదు. ఇందులో కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని చెప్తున్నారు. తండ్రి స్మృతిలో ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళినా సరే కాళ్ళెప్పుడూ అలసిపోవు, తేలిగ్గా అయిపోతారు, ఎంతో సహాయం లభిస్తుంది. మీరు మాస్టర్ సర్వశక్తివంతులుగా అయిపోతారు. మేం విశ్వాధిపతులుగా అవుతామని మీకు తెలుసు. మీరు తండ్రి వద్దకు వచ్చారు. వారింకే శ్రమను ఇవ్వరు. కేవలం చెడును వినకండి అని మాత్రం పిల్లలకు చెప్తారు. సేవాదారులైన పిల్లలెవరైతే ఉన్నారో వారి నోటి నుండి సదా జ్ఞానరత్నాలే వెలువడతాయి. జ్ఞాన విషయాలు తప్ప ఇంకే విషయమూ వారి నోటి నుండి వెలువడదు. మీరు వ్యర్థమైన పరిచింతన విషయాలను ఎప్పుడూ వినకూడదు. సేవ చేసేవారి నోటి నుండే సదా రత్నాలే వెలువడతాయి. జ్ఞాన విషయాలు తప్ప మిగిలినవన్నీ రాళ్లు విసురుకోవడమే. రాళ్లు విసరటం లేదంటే తప్పకుండా జ్ఞానరత్నాలనే ఇస్తారు. అయితే రాళ్లు విసురుకుంటారు లేదా అవినాశి జ్ఞానరత్నాలను ఇచ్చుకుంటారు. వాటిని వెలకట్టలేరు. తండ్రి వచ్చి ఇప్పుడు మీకు జ్ఞానరత్నాలను ఇస్తారు. బాబా చాలా చాలా మధురమైన వారని పిల్లలకు తెలుసు. నీవే తల్లివి తండ్రివి అంటూ అర్ధకల్పం గానం చేస్తూ వచ్చారు. కాని అర్థాన్ని ఏమాత్రమూ తెలుసుకునేవారు కారు.
చిలుక వలె కేవలం గానం చేస్తూ ఉండేవారు. పిల్లలైన మీకు ఎంతటి సంతోషం ఉండాలి. బాబా మనకు అనంతమైన వారసత్వాన్ని, విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం మనం విశ్వాధిపతులుగా ఉండేవారము. ఇప్పుడలా లేము. మళ్లీ అలా అవుతాము. శివ్ బాబా బ్రహ్మ ద్వారా వారసత్వాన్ని ఇస్తారు. బ్రాహ్మణ కులం కావాలి కదా. భగీరథుడు అని అనడం ద్వారా కూడా అర్థం చేసుకోలేరు. అందుకే బ్రహ్మ మరియు వారి బ్రాహ్మణ కులం అంటారు. బ్రహ్మ తనువులోకి ప్రవేశిస్తారు. అందుకే వారిని భగీరథుడు అంటారు. బ్రహ్మ పిల్లలు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు పిలక వంటివారు. విరాట రూపంలో కూడా ఇలాగే ఉంటుంది. పైన బాబా ఉంటారు. ఆ తర్వాత సంగమయుగి బ్రాహ్మణులు. వారే ఈశ్వరీయ సంతానంగా అవుతారు. మీకు తెలుసు, ఇప్పుడు మనం ఈశ్వరీయ సంతానము, తర్వాత దైవీ సంతానంగా అవుతాము. అప్పుడు డిగ్రీ తగ్గిపోతుంది. ఈ లక్ష్మీనారాయణ డిగ్రీ కూడా తక్కువే. ఎందుకంటే వీరిలో జ్ఞానం లేదు. జ్ఞానం బ్రాహ్మణుల్లోనే ఉంది. అలాగని లక్ష్మీనారాయణలను అజ్ఞానులు అని అనరు. వీరు జ్ఞానం ద్వారా ఈ పదవిని పొందారు. బ్రాహ్మణులైన మీరు ఎంత ఉన్నతమైన వారు. తర్వాత దేవతలుగా అయ్యాక ఇంకే జ్ఞానమూ ఉండదు. వారిలో జ్ఞానం ఉన్నట్లయితే అది దైవీ వంశంలో పరంపరగా కొనసాగుతూ వచ్చేది. మధురాతి మధురమైన చాలా కాలం దూరమై తర్వాత కలిసిన పిల్లలకు అన్ని రహస్యాలను, అన్ని యుక్తులను తెలియజేస్తారు. ట్రైన్లో కూర్చుని కూడా మీరు సేవ చేయొచ్చు. మీరు పరస్పరం కూర్చుని ఒక చిత్రం గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఎంతోమంది వచ్చి పోగవుతారు. ఈ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారు బాగా ధారణ చేసి ప్రజలుగా అవుతారు. సేవ చేయడానికి చిత్రాలైతే ఎంతో మంచి మంచివి ఉన్నాయి. భారతవాసులమైన మనం మొదట దేవీదేవతలుగా ఉండేవారము. ఇప్పుడైతే ఏమీ లేదు. మళ్లీ చరిత్ర పునరావృతం అవుతుంది. మధ్యలో ఇది సంగమయుగము. ఇందులో మీరు పురుషోత్తములుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జ్ఞాన విషయాలు తప్ప ఇంకే విషయాలు నోటి నుండి వెలువడకూడదు. పరచింతన విషయాలను ఎప్పుడూ వినకూడదు. నోటి నుండి సదా రత్నాలే వెలువడుతూ ఉండాలి, రాళ్లు కాదు. రెండవ పాయింట్, సేవతో పాటు స్మృతియాత్రలో ఉంటూ స్వయాన్ని నిరోగిగా చేసుకోవాలి. అవినాశీ సర్జనైన భగవంతుడు స్వయంగా మనకు లభించారు. వారు ఇరవై ఒక్క జన్మల కొరకు నిరోగులుగా తయారు చేస్తారు. ఈ నషాలో మరియు సంతోషంలో ఉండాలి. వరదానము, ప్రతి కర్మలోనూ ఫాలో ఫాదర్ చేస్తూ స్నేహానికి బదులు ఇచ్చే తీవ్ర పురుషార్థి భవ. ఎవరి పట్లనైతే స్నేహం ఉంటుందో వారిని ఆటోమేటిక్గా ఫాలో చేయటం జరుగుతుంది. సదా స్మృతిలో ఉండాలి. ఈ కర్మలేవైతే చేస్తున్నామో అవి ఫాలో ఫాదర్ చేస్తున్న కర్మలేనా? ఒకవేళ అలా లేకపోతే వాటిని ఆప్ చేయండి. తండ్రిని కాపీ చేస్తూ తండ్రి సమానంగా అవ్వండి. కాపీ చేయడానికి ఏ విధంగా కార్బన్ పేపర్ పెడతారో అలా అటెన్షన్ అనే పేపర్ పెట్టినట్లయితే కాపీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే తీవ్ర పురుషార్థులుగా అయి స్వయాన్ని ప్రతి శక్తితో సంపన్నంగా తయారు చేసుకునే సమయం ఇది. ఒకవేళ స్వయమే స్వయాన్ని సంపన్నంగా చేసుకోలేకపోతే సహయోగం తీసుకోండి, లేదంటే ముందు ముందు టూలేట్ అయిపోతారు. స్లోగన్: సంతుష్టత యొక్క ఫలం ప్రసన్నత. ప్రసన్న చిత్తులుగా అవ్వటం ద్వారా ప్రశ్నలు సమాప్తమైపోతాయి. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఏ బలహీన ఆత్మ యొక్క బలహీనతను చూడకండి. అందరూ వెరైటీ ఆత్మలు అన్నది స్మృతిలో ఉండాలి. సర్వుల పట్ల ఆత్మిక దృష్టి ఉండాలి. వారిని ఆత్మరూపంలో స్మృతిలోకి తీసుకొచ్చినట్లయితే వారికి శక్తినివ్వగలుగుతారు. ఆత్మ మాట్లాడుతుంది. ఇది ఆత్మ యొక్క సంస్కారము. ఈ పాఠాన్ని పక్కా చేసుకున్నట్లయితే అందరి పట్ల స్వతహాగానే శుభభావన ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.